పేరేంటమ్మా?
రూపా సార్. రూపా.
ఉండదు. రూపాయి ఎవరు లేరు కదమ్మా ఇక్కడ. లీలావతి,
నా కూతురు సార్.
లీలావతి ఎవరమ్మా?
కూతురు.
మంగళ కదా, తీసుకోండి.
ఉంది సార్, ఉంది సార్. ఇదిగో సార్, అంగదారి లీలావతి, ఆదినారాయణ, పవన్ కుమారు, రూప. రూప అంటే అవును సార్.
మీ పేరు రూపానా? హౌస్ హోల్డ్ ఎలా వచ్చింది ఇది? సెలెక్ట్ హౌస్ హోల్డ్ అంటే వీళ్ళ పేరు ఎందుకు రావట్లేదు?
అంటే ఎవరిదో ఒకరి నేమ్ ఇచ్చినారు సార్ ఇంట్లో వాళ్ళకి.
ఎవరిదైనా ఒక్కరిది ఇచ్చారా?
అవును సార్, ఎక్కువ పిల్లలదే వచ్చింది సార్.
పిల్లలు ఏమొచ్చిందా ఇందులో?
అవును సార్. ఇప్పుడు లీలావతి అంటే ఎక్క కూతురు సార్.
పెన్షన్ వస్తుందమ్మా మీకు?
లేదు సార్.
కన్సెంట్ తీసుకోండి, కన్సెంట్ తీసుకోండి, లాస్ట్
సార్ తీసుకోండి.
కన్సెంట్ తీసుకోమ్మా, ఇస్తాను.
కన్సెంట్ తీసుకోవాలి కదా,
అవును సార్.
పంచన అవసరం లేదు సార్.
అవసరం లేదా?
అవసరం లేదు సార్.
ఇవ్వండి. ఇవ్వండి. ఫోన్ ఉందా అండి?
ఉంది.
మీ అంటే మీ ఫోనా లేకపోతే మీ ఆయన మీ దగ్గర లేదు కదా?
మా ఆయన లేదు సార్.
ఇంట్లో మొత్తం ఎంతమంది సభ్యులు ఉంటున్నారు?
నలుగురు.
ఇంట్లో ఎంతమంది అంటే బయటకు వెళ్ళి సంపాదించే వాళ్ళు ఎవరమ్మా? అంటే ఇంట్లో ఒకరే కదమ్మా?
ఒకరే సార్. అవును సార్.
ఇంటి సభ్యులు ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నారా అండి?
లేదు సార్.
గడిచిన 2 సంవత్సరాలు ఇంటి సభ్యులు ఎవరైనా ఆదాయం ఇన్కమ్ ట్యాక్స్ కట్టారమ్మా?
ఇన్కమ్ ట్యాక్స్ అమ్మా.
లేదు.
మీరు వారిని అడిగితే చెప్తారు. ఏం పని చేస్తారమ్మా?
పెయింటింగ్ పని సార్.
కనుక్కోండి ఒకసారి, ఇన్కమ్ ట్యాక్స్ కనుక్కోండి. ఇంటి సభ్యుల్లో ఎవరైనా బ్యాంక్ ఖాతా ఉంది కదమ్మా?
ఉంది సార్.
సొంత ఇల్లు ఎలాగమ్మా ఇది?
బాడిగిల్లు సార్.
బాడిగిల్లా? వేరే ఏదైనా ఇది ఉందా? సొంత స్థలం కానీ ఏమైనా ఉందా మున్సిపాలిటీలో?
ఏం మున్సిపాలిటీ లేదు సార్, ఇక్కడ బపనపల్లిలోన ఇచ్చిండ్రు సార్ పాప.
ఇది 4 వీలర్ వెహికల్ ఉందమ్మా? అంటే కమర్షియల్ వెహికల్, కారు.
బైక్ ఉంది, బైక్ ఉంది, కారు గీరు.
ఇంకో వాణిజ్యేతర ద్విచక్ర వాహనం ఉందా? అంటే కమర్షియల్ ఉండాలా అంతే కదా.
కమర్షియల్ ఎక్కడ ఉంది?
బండి
సొంతానికి వాడుతున్నారు అంతే కదమ్మా? బండి బండి దేనికి వాడతారా? అటు బండి
పనికి పోయే సార్.
ఇంటి అవసరాలకే కదా.
అంతే, ఇంటి అవసరం. విద్యుత్ కనెక్షన్ ఉందా?
కనెక్షన్ ఉందమ్మా? కరెంట్ ఉంది కదా, ఎంత వస్తుంది బిల్లు?
విద్యుత్ బిల్ ఎంత వచ్చిందమ్మా?
400, 470 అట్లా వస్తుంది.
తాగునీరు ఎలా ఉందమ్మా?
మీకు ఇంట్లో ఉందా కుళాయి?
ట్యాప్ వస్తుందా?
ఇంటికి నీళ్ళు వస్తాయి.
ఇంట్లో లే, బయట పొలం మోటార్ ఉంది.
కాదమ్మా, దానికి ఎలా నీళ్ళు వస్తుంది?
మోటార్ వేసుకుంటే మున్సిపాలిటీ.
మున్సిపాలిటీ వాటర్ కదమ్మా.
మున్సిపాలిటీ వాటర్ కదా.
ఉంది కదా కుళాయి.
అదే ఇంటి వద్ద కుళాయి నీరు అంతే కదండి. ఈవో పేర్కొన్న ఏ
తొందరగా.
పేరేంటి?
ఓబ్లేదు సార్, మా కూతురు సార్.
స్నేహ అంటే ఎవరు?
కూతురు సార్, ఈమె సార్.
ఇంట్లో వారి అందుబాటులో ఉన్నారా?
అందరూ సార్, ఇద్దరు పిల్లలు కాలేజీ ఉన్నారు సార్.
ఫోన్ ఉందా అండి?
ఉంది సార్.
తీసుకోండి, దానికి ఓటీపీ వస్తుంది చూడండి. నంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్ చెప్పమ్మా.
సార్ 9490693938 sir.
38.
OTP వస్తుంది చూడు.
ఒక నిమిషం, మెసేజ్ వస్తుంది.
నువ్వు తీసుకోమ్మా. వచ్చింది.
వచ్చింది సార్. 254552 sir.
ఎంతమంది ఉన్నారండి ఇంట్లో?
సార్ 6 మంది ఉన్నారు.
అంటే పనికి పోయేవాళ్ళు ఎంతమంది ఉపాధికి?
పని సార్, నేను కటింగ్ షాప్ జీవనోపాధి చేసుకుంటాను సార్. మా భార్య కూలి పని పోతాను సార్.
నేను కూలి పని పోతాను బయట.
మా ఇద్దరు చదువుకున్నారు, పిల్లలు చదువుకుంటున్నారు.
పిల్లలు చదువుకుంటున్నారు.
టీవీ లేదా?
లేదు సార్, నాకు
లేదు సార్,
ఇంకా వాషింగ్ మిషన్, ఏసీ, ల్యాప్టాప్, కంప్యూటర్,
ఏంది లేదు సార్, ఏంది లేదు సార్.
గ్యాస్ కనెక్షన్ ఉందా?
ఉంది సార్.
నువ్వు ఇలా ఉన్నా కూడా నువ్వేం కమర్షియల్గా వాడట్లే కదా, నీ సొంతానికి వాడుకుంటున్నావు అంతే కదా.
టీవీ వస్తుంది సార్, అలాగే ఉంది దాని వస్తుంది సార్.
ఉందిలే సార్, టీవీ వస్తుంది.
అర్థమైంది. ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ ఇంట్లో?
సార్ మేము వచ్చేసి 1991లో ఇక్కడ కటింగ్ షాప్ పెట్టుకున్నాం సార్. బీడుపల్లిలో ఉంది సార్. ఆడేమో వ్యవసాయం చేసుకుంటూ ఉంటే ఆడేం గిట్టుబాటు ధర లేకుండా షాప్ పెట్టుకుని జీవనోపాధి ఉంచుకుని చదివించుకుని జీవనోపాధి చేసుకుంటున్నాం సార్.
అయిపోయింది.
దాంతో మా భార్య
నెలకు ఎంత వస్తుంది ఆదాయం అలా అయితే?
సార్? ఒక రోజు అది బిజినెస్ మేము చేసి ఒక రోజు మంగళవారం శుక్రవారం అయితే బోనీలు కూడా కావు సార్. ఒక రోజు 500, 1000 రూపాయలు ఏమో ఆదివారం సార్.
ఆదివారం ఎక్కువ ఉంటుంది కదా మళ్ళీ.
ఆదివారం 1500 ఉంటుంది. ఒక రోజు అవుతుంది, ఒక రోజు మన రాత సార్. అది ఆ రోజు మనం కులి పక్కన లేకపోతే 1000 కావచ్చు, 1500 కావచ్చు, 2000 కావచ్చు.
ఆదివారం ఉంటుంది మీకు, అదే శుక్రవారం అదే మంగళవారం తక్కువ ఉంటుంది.
సార్ శుక్రవారం సార్. పదానికి 24
ఏం చదువుతున్నారు పిల్లలు? ఏం చదువుతున్నారు?
సార్. ఇద్దరు బీటెక్, ఇద్దరు డిగ్రీ సార్.
ఇద్దరు డిగ్రీ చదివారు.
బీటెక్ అయిపోయిందమ్మా?
Sir first year
ఎక్కడ?
sir.